Hi friends, welcome to my channel. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు మరియు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రెండు శుభవార్తలు చెప్పారండి. సో కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు పథకాలు ఏంటి, ఎప్పుడు అమలు చేస్తారు, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. పథకాలకు సంబంధించి మన యొక్క ఏపీ నుంచి మనకు ఈ నవంబర్ 16వ తేదీన కేబినెట్ మీటింగ్ జరిగింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సో కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి, అలాగే పరిశ్రమలకు సంబంధించి, అలాగే కొన్ని పథకాలకు సంబంధించి ఆమోదం అయితే తెలిపారండి. సో అందులో మొట్టమొదటిగా మనకు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులకు, విద్యార్థులకు మన యొక్క రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఊహించని శుభవార్త అయితే ప్రకటించారు. సో తల్లుల ఖాతాలోనికి అమ్మఒడి, గత ప్రభుత్వం వేసినటువంటి అమ్మఒడిని తిరిగి తల్లికి వందనం అనే పేరు మార్చి అర్హత కలిగిన తల్లుల ఖాతాలోనికి 15,000 రూపాయలు వేయబోతున్నారండి. నేను మీకు ఈ వీడియో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి. వివరాల్లోకి వెళ్తే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు కూడా చదివి విద్యార్థులకు మాత్రం 15,000 రూపాయలు, 13,000 రూపాయలు స్టూడెంట్ యొక్క తల్లుల ఖాతాలలోకి వేసి మిగిలిన 2,000 రూపాయలు స్కూల్ టాయిలెట్స్కు కింద కట్ చేసేవాళ్ళు. సో ఇటువంటి ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పారు. అంటే ఒక్కరు ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు. సో ఎంతమంది ఉంటే అంతమందికి జమ చేస్తామని చెప్పారు. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి చూస్తే చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే కనుక ఒక్కొక్కరికి 15,000 రూపాయలు వేయడానికి అవుతుందా? ఒక కుటుంబంలో ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు వేయడానికి అంటే అంత అంత అమౌంట్ వేయడానికి అవుతుందా అని చెప్పేసి చాలామంది రకరకాలుగా డౌట్లు ఉన్నాయి. సో గత ప్రభుత్వం ఏమి చేసిందంటే 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు అమ్మబడి పేరు కింద 15,000 రూపాయలు ఇచ్చేది. సో ఇక్కడ 12వ తరగతి నుంచి కూడా డిగ్రీ పైన చదివే విద్యార్థులకు జగనన్న వసతి దీవెన పథకం కింద 20,000 రూపాయలు జమ చేసేది. కానీ ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం ఏం చెప్పారు అంటే, సూపర్ 6 పథకాలు మేము ఖచ్చితంగా తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. సో లాజిక్ ప్రకారం చూసుకుంటే 12వ తరగతి చదివిన విద్యార్థులకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. అంటే మీ పిల్లలు డిగ్రీ ఆ పైన చదివిన విద్యార్థులకు ఈ స్కీమ్ అయితే రాదు. సో చాలామంది లబ్ధిదారులు తగ్గిపోతున్నారు, కేవలం 12వ తరగతి వరకు మాత్రమే. కాబట్టి ప్రభుత్వం మీద భారం అయితే చాలా తగ్గుతుందని గత ప్రభుత్వమే ప్రకటించింది. ఈ 9 పథకాలకు గాను అమలు చేసేది ఈ నెల నుండి కూడా 1 నుండి కూడా 30 20 పథకాలకు వచ్చేటటువంటి ఇప్పుడైతే ప్రకటించడం అయితే జరిగింది. కేవలం 6 పథకాలు కాబట్టి మనకు తల్లికి వందనం పథకం అనేది ఇంకా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి జమ చేస్తారు. మనకు తల్లికి వందనం వరుసగా పెట్టి డబ్బులు విడుదల చేస్తారు. తాజా వార్త అప్పుడంటే 28 లక్షల తల్లుల బ్యాంకు ఖాతాలోనికి డబ్బులు జమ చేస్తారు. సో దీపావళి కాదు, దీపావళి అనుకుంటే దీపావళికి కొన్ని కారణాల వల్ల వేయలేకపోయినారు. ఇప్పుడు వచ్చే క్రిస్మస్కు ఖచ్చితంగా మన తల్లుల ఖాతాలలోనికి డబ్బులు వేయడానికైతే సిద్ధంగా ఉన్నది. అలా అని ఎవరికంటే వాళ్ళకి వేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థులు కూడా ఖచ్చితంగా 75% హాజరైతే కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్న విద్యార్థులకు మాత్రమే ఖచ్చితంగా ఈ తల్లికి వందనము అనేది మీకైతే ఎలిజిబిలిటీగా ఉంటుందండి. ఇది అండి ఈ వీడియో అనేది. ఇంకా రెండో శుభవార్త ఏంటంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు మరొక అప్డేట్ను అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో అది కూడా కేవలం ఈ రైతులకు మాత్రమే ఏపీ ప్రభుత్వం ఈ తేదీ నుంచి ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా వేయడం అయితే డబ్బులు వేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు. ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూసే వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తానండి. ఇంకా ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా దీపావళి కానుకగా అనుకుంటే కాలేదండి. ఈ క్రిస్మస్ పండుగకు సాయంత్రం 5 గంటల నుంచి కూడా రైతుల ఖాతాలోకి ఒక్కొక్క రైతులకు కూడా 10,000 రూపాయల నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళే కొద్దిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా అతి ఎక్కువగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం రైతులకు పెట్టుబడి అందించేందుకు ఈ పథకం అన్నదాత సుఖీభవ అన్నమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఎటువంటి అప్డేట్ అనేది తీసుకురాలేదన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదలకైతే ఏదైతే సిగ్నల్ ఇచ్చారో అది కూడా ఎదురు చూస్తున్నారు. ఇంకా మనకు ఈ ప్రకటన అయితే చేయలేదండి. మన యొక్క ఈ రైతులందరికీ కూడా ఈ పండుగకు కూడా చెప్పడం అయితే చెప్పలేదండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రకటన అయితే చేసే అవకాశం లేదని కూడా ఏపీ రాష్ట్ర వర్గాల ప్రభుత్వం వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇంకా ప్రస్తుతానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా మనకు అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి కూడా రైతుల ఖాతాలలోనికి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు. ఇంకా ఏ ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇటీవల వర్షాలకు పడడం వల్ల చాలా వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నష్టపోయిన ఇంకా మొన్న విజయవాడలో సహా 11 జిల్లాలతో భారీ వరదలు రావడంతో పంటలు నష్టపోయినటువంటి 1,86,000 మంది రైతుల ఖాతాలోనికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇన్పుట్ సబ్సిడీ నష్టపరిహారం కింద అందించడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం గురించి డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు ఎంపీపీసీ ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలి. ఒకవేళ చేయించుకోలేకపోతే మీకు డబ్బులు అనేది రాదు. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. గతంలో ఏదైతే మీకు పెండింగ్ డబ్బులు రావాలంటే కూడా ఈ ఈకేవైసీ చేసుకుంటే కనుక తప్పకుండా వస్తాయి. కాబట్టి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఆధార్ కార్డు నెంబర్ సహాయంతో మీ సేవకు వెళ్ళి అక్కడ మీకు తెలియజేస్తే ఈకేవైసీ అనేది మీకు పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇక ప్రస్తుతానికి అయితే పిఎం కిసాన్ 18వ విడత కూడా పూర్తయింది. జమ అమౌంట్ కూడా డబ్బులు అయితే పడడం కూడా జరిగింది. ఇక ఈ విధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో.